కేసరి మరియు చతుర. కేసరి అండ్ చతుర. ఒకానొక అడవిలో కేసరి అనే సింహం ఉండేది. అది చాలా బలమైనది మరియు అడవికి రాజు. దాని గర్జన వింటేనే జంతువులన్నీ భయంతో వణికిపోయేవి. కేసరి తన బలం గురించి చాలా గర్వపడేది. అది ఎప్పుడూ ఒంటరిగానే ఉండేది. ఎందుకంటే దానితో స్నేహం చేయడానికి ఏ జంతువు కూడా ధైర్యం చేయలేదు. అదే అడవిలో చతుర అనే నక్క ఉండేది. అది చాలా తెలివైనది మరియు ఎప్పుడూ ఆలోచిస్తూ ఉండేది. చతుర కేసరి ఒంటరితనాన్ని గమనించింది. ఒకరోజు కేసరి ఆకలితో అడవిలో తిరుగుతోంది. దానికి ఆహారం దొరకలేదు. అది చాలా అలసిపోయింది. చతుర కేసరి దగ్గరకు వెళ్ళి, మహారాజా, మీరు ఎందుకు ఇంత నిరుత్సాహంగా ఉన్నారు? అని అడిగింది. కేసరి, నాకు ఆకలిగా ఉంది, కాని నాకు ఆహారం దొరకడం లేదు అని చెప్పింది. చతుర నవ్వి, మహారాజా, మీ బలం గొప్పది, కాని ఒక్కోసారి తెలివి కూడా అవసరం. నేను మీకు సహాయం చేస్తాను అంది. చతుర కేసరిని ఒక నది దగ్గరకు తీసుకెళ్ళింది. అక్కడ చాలా చేపలున్నాయి, కాని కేసరికి చేపలు పట్టడం తెలీదు. చతుర తన తెలివితేటలతో కొన్ని చేపలను పట్టి కేసరికి ఇచ్చింది. కేసరి ఆశ్చర్యపోయింది మరియు చతురకు కృతజ్ఞతలు చెప్పింది. ఆ రోజు నుండి కేసరి తన బలం మాత్రమే కాకుండా తెలివి మరియు స్నేహం కూడా ముఖ్యమని అర్థం చేసుకుంది. అది చతురతో స్నేహం చేసింది. ఈ కథలోని నీతి ఏమిటంటే, నిజమైన బలం కేవలం శారీరక శక్తిలో మాత్రమే కాదు, తెలివి, వినయం మరియు స్నేహంలో కూడా ఉంటుంది.